Telangana రాష్ట్ర రైతన్నలకు నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. మనకి రేపు తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వం రైతన్నల కోసం 4000 కోట్ల రూపాయల బడ్జెట్ అనేది విడుదల చేయడం అయితే జరుగుతుందంట. ఇక తిరిగి మళ్ళీ రైతన్న ఖాతాలలో rythubarosa నిధులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. సో ఇక అదేవిధంగా ఏదైతే ఇప్పటివరకు 56 లక్షల మంది రైతన్నల ఖాతాలలో డబ్బులు అనేది పంపిణీ చేసినట్టుగా రాష్ట్ర ప్రభుత్వం మనకి అప్డేట్ అనేది చూపించడం అయితే జరిగింది. ఇక మిగిలిన 4 ఎకరాల పైగా ఎవరైతే రైతన్నలు కలిగి ఉన్నారో వాళ్ళందరికీ రేపటి నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున మనకి ఏదైతే పంట పెట్టుబడి సాయం కింద ఈ rythubarosa నిధులు అనేది పంపిణీ చేయడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ గ్రీన్ సిగ్నల్ అనేది ఇవ్వడం అయితే జరిగిందని అయితే మనకి ఇప్పుడే అప్డేట్ అనేది ఫ్లాష్ అప్డేట్ రావడం అయితే జరిగింది. ఇక మనకి ముఖ్యంగా రేపు ఏ ఏ జిల్లాలలో మొదటిగా ఈ rythubarosa డబ్బులు ఏ ఏ జిల్లాలలో పంపిణీ చేయబోతున్నారు, మనకి ఆ rythubarosa డబ్బులు నేరుగా మీ ఖాతాలో జమ కావాలంటే ఏం చేయాలి, సో ఇక అదేవిధంగా మనకి రైతన్నలు ఎవరైతే అన్ని అర్హతలు ఉన్నప్పటికీ సాగులో ఉన్నప్పటికీ మనకి ఏదైతే అన్నిటికీ అర్హులై ఉన్నప్పటికీ కూడా ఇప్పటివరకు rythubarosa నిధులు అనేది జమ కాకపోవడానికి కారణాలు ఏంటో మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో ఇక అదేవిధంగా మనకి రైతన్నలు ఎవరైతే అర్హతలు ఉన్నప్పటికీ కూడా ఎందుకు జమ కాలేదు అని అయితే ఏం చేస్తే ఆ డబ్బులు అనేది తిరిగి మీ ఖాతాలో ఇప్పటి నుంచి జమ చేసినటువంటి విడతలో ఆ డబ్బులు మీ ఖాతాలో జమ అవుతాయో కూడా మీకైతే ఇక్కడ చెప్పడానికైతే ప్రయత్నిస్తాను. సో ఇక ఎవరైతే రైతన్నలు ఈ వీడియోని చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు అప్డేట్ అనేది అర్థమవుతుంది. సో ఇక అదేవిధంగా మన ఛానల్లో ఎవరైతే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోని లైక్ చేయకుండా ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అదేవిధంగా పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. సో దానికంటే ముందు వీడియోని చాలామంది చూస్తున్నారు, అసలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం లేదు, మన ఛానల్ని వీడియోని అయితే లైక్ చేయడం లేదు. అదేవిధంగా మీరు వీడియోని లైక్ చేయడం ద్వారా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మీలాంటి తెలియని వారందరికీ కూడా ఈ వీడియో అనేది చాలా వరకు అయితే ఉపయోగపడుతుంది రైతన్నలకి. వారు కూడా ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అనేది దీనికోసం ఇక్కడ తెలుసుకుంటారని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణలో ఉన్నటువంటి చాలామంది రైతన్నల ఖాతాలలో ఇప్పటివరకు rythubarosa నిధులపై చాలా మందికి rythubarosa నిధులు అనేది ఇంకానైతే క్రెడిట్ కాలేదు, ఎవరైతే 4 ఎకరాలకు పైగా ఎవరైతే ఉన్నారో. సో ఇక వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని తిరిగి మళ్ళీ రైతన్నల ఖాతాలలో rythubarosa డబ్బులు అనేది విడుదల చేయాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ తిరిగి రావడం అయితే జరిగిందని అయితే చెప్పుకోవచ్చు. ఇక ఏకంగా మనకి 4,000 కోట్ల రూపాయలు 4 ఎకరాలకు పైగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో వాళ్ళందరికీ 4,000 కోట్ల రూపాయలు బడ్జెట్ అనేది మళ్ళీ తీసుకొని రావడం అయితే జరిగింది. ఇక అదేవిధంగా మనకి ఇక రోజు రోజు రోజుకి rythubarosa నిధులు అనేది 4 ఎకరాలకు పైగా ఎవరైతే ఉన్నారో వారికి జిల్లాల వారీగా ఈ rythubarosa డబ్బులు రేపటి నుంచి పంపిణీ చేయాలని అయితే చూస్తున్నట్టుగా మీరు ఇక్కడ గమనించవచ్చు. సో ఇక మొదటిగా మనకి రాష్ట్ర ప్రభుత్వం మనకి 1, 2, 3, 4, 5 విడతలలో 5 ఎకరాల వరకు డబ్బులు అనేది పంపిణీ చేశారు. సో ఇక మిగిలిన వారందరికీ మొత్తం ఇప్పటి వరకు 5,000 కోట్ల రూపాయలు అయితే జమ చేశారు. ఇక మిగిలిన 4,000 కోట్ల రూపాయలు రేపటి నుంచి విడుదల చేయబోతున్నారు అని అయితే మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు. సో ఇక మనకి మొదటగా ఈ డబ్బులు అనేది కరీంనగర్, అదేవిధంగా ఖమ్మం, వరంగల్, అదేవిధంగా హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, సిద్దిపేట, రంగారెడ్డి, ఖమ్మం, కరీంనగర్ వంటి జిల్లాల వ్యాప్తంగా రేపటి నుంచి rythubarosa నిధులు అనేది పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇక ఈ రోజున్న ఈ సమాచారం అయితే ఇది. ఇక ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys.